Welcome to X Press TV News. నెల్లూరులో ప్రధాన సమస్యలపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో హామీ ఇచ్చిన గంటల వ్యవధిలోనే సమస్యల పరిష్కారానికి మంత్రి కార్యాచరణ చేపట్టారు.
నెల్లూరు సండే మార్కెట్లో వర్షాలు వచ్చిన సమయంలో నెలకొంటున్న తీవ్ర ఇబ్బందికి పరిష్కార మార్గం చూపారు. సండే మార్కెట్ వద్ద రోడ్డు పనులను మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. అలాగే ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జ్ వద్ద 1,02,00,000తో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించి పనులు ప్రారంభింపచేశారు.
ఒకటి, ఇది ఎవరికి ఇబ్బంది లేకుండా టెంపరీ 1 మంత్ ఇబ్బంది ఉంటుంది.
ట్రైనింగ్ పర్పస్ సార్. రోజు వచ్చి వన్ సైడ్ క్యాంప్ నుంచి వాటర్ వస్తుంది. దాని కింద వచ్చి ఫిల్ చేయాలి.
ఫిల్ చేస్తారు, రైట్. స్లోప్ ఎంత పెడతావు?
స్లోప్ 2 ఇంచెస్ పెడతాం సార్. 5 మీటర్స్ ఉంటుంది సార్, 2 ఇంచెస్.
ఇక్కడ చేసిన తర్వాత ఏం చేస్తారంటే దాని మీద స్లాబ్స్ పర్ఫెక్ట్గా, అంటే మీరు అది జాయింట్ అవ్వకూడదు. మీరు ఎలా చేస్తారో పెట్టుకోండి,
5 మీటర్స్ మ్యాన్హోల్ పెడతాం సార్. సింపుల్ పైన స్లాబ్
బట్ అది పర్ఫెక్ట్గా ఉండాలి. ఎక్కడ చేస్తారు?
కరుమల వచ్చేసాడు.
50 ఏళ్ళకి వస్తుంది. బాగా జరగాలి వర్క్. ఉండాలంటే ఎక్కడ ప్యాచ్ ఉండకూడదు.
ఏంటంటే రోడ్ ఫినిషింగ్ అయిపోయింది,
ఎక్కడ
బాగుంటే లోడింగ్ చేస్తున్నారు సార్, పైప్ బాగలేకపోతే మొత్తం రీప్లేస్ చేస్తా ఉన్నారు సార్.
అది ఒకటి ఈ వాటర్ లైన్
చెప్తాను సార్. సార్, ఇది మామూలుగా మనకి ఇది వస్తుంది సార్. ఇది రెగ్యులర్ ఫ్లో సార్. కాబట్టి మనం కొంచెం డీపన్ చేయాల్సి ఉంది సార్. మాకు బట్ చేసేసుకుంటాం. పైప్ వేసాం సార్, పైప్ వేస్తాం, ఇబ్బంది లేకుండా.
ఒకటే
తీస్తే పగిలిపోతుంది.
కిందేసి కొట్టు. నసీరా ఎక్కడ? ఇక్కడ 51, రండి. 51 కదా? కదా, 45, 55. రండి, ఇక్కడ రండి. బూత్ కన్వీనర్, బిఎల్ రండి. కార్పొరేటర్ రండి. రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలంటే చేస్తారు ప్రాబ్లం. నెల్లూరు ఆత్మకూరు బస్టాండు, దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చేవి కూడా ఈ ఒక్క దారి గుండా ఎక్కువ 90% పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది. పక్కన పైపు కూడా డ్యామేజ్ అయింది. తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు ఆర్అండ్బి, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది.
వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. 1,02,000కి ఒకసారి 1,02,00,000కి ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా, దానికి కూడా దాదాపు సుమారు 1 కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నాను. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు వర్కులు రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను. 31 డిసెంబర్ దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. 31 డిసెంబర్, ఇవాళ డేటు 17 అనుకుంటాను, 17 అంటే నెల 14 రోజులు, ఒక నెల 14 రోజులు. వాళ్ళు కూడా 45 రోజులు పూర్తి చేస్తా అన్నారు. నేను 44 రోజులకు దీన్ని ఒక్కరోజు తగ్గించాను. కాబట్టి 31వ తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక 45 రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి 15వ తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ కాడ ఎంతో కాలంగా కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా పాదచారులకి అందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి ప్రదాత నెల్లూరు ఎమ్మెల్యే గారు మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నూతనంగా నిర్మించబోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయమై ఆయనకి 51, 45 డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధిని అందరూ గమనించి ఆయనకి ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.